హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్తే. ముందుగా మీరందరూ కూడా తమ్నైల్ చూసే ఉంటారు. యూట్యూబ్ గురించి మీకున్న కొన్ని డౌట్స్ని అయితే నా వరకు నాకు తెలిసినంత వరకు క్లియర్ చేద్దామని మీ ముందుకైతే వచ్చాను. ఈ ఇయర్ జూలై ఫిఫ్టీన్త్ తర్వాత యూట్యూబ్ అనేది కొన్ని Update అనేది తీసుకురావడం జరిగింది. దాని గురించి చాలా వరకు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేస్తున్నారు. నాకు తెలిసినంత వరకు అయితే చెప్దామని ఈ వీడియోని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కలిగిన డౌట్స్కి నా ఆన్సర్స్ అయితే నేను చెప్తాను. క్లియర్గా వినండి, ఎండ్ వరకు చూడండి. ముందుగా నా వీడియోకి ఒక లైక్ చేసుకోండి. కొత్తగా చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ అనేది నాపై ఉండడం వల్ల నేనైతే ఇంతవరకు వచ్చాను. ఇక ముందు మీకు యూట్యూబ్లో నేను మంచి మంచి వ్లాగ్స్ని అయితే తీసుకొస్తాను. నన్ను ఇప్పట్లాగానే మీరు ఆదరించాలని నేనైతే కోరుకుంటున్నాను. July sixteenth two thousand twenty five తర్వాత యూట్యూబ్ అనేది కొన్ని అప్డేట్స్ అనేది చేసింది, కొన్ని చేంజెస్ అనేది జరిగింది అని మనకైతే తెలిసింది. దాని గురించి చాలామంది భయపడుతున్నారు. అంటే మన ఛానల్ పోతుందా, నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, అవి ఎందుకు యూట్యూబ్ అనేది ఇలా అప్డేట్స్ అవి తీసుకొచ్చింది అనేది తెలియక చాలామంది భయపడుతున్నారు. కొంతమంది ఛానల్స్ అనేది మానిటైజేషన్ వరకు వచ్చి కూడా భయపడే ఛాన్స్ అనేది ఉంది. ఎందుకంటే మన ఓన్ కంటెంట్ అనేది లేకపోతే యూట్యూబ్ అనేది మన ఛానల్ని మానిటైజేషన్ వరకు వెళ్ళినా కూడా మన ఛానల్ని మానిటైజేషన్ అనేది తీసేయడం జరుగుతుందని Update అనేది ఇచ్చింది. అంటే ఓన్ కంటెంట్ అంటే మనం వేరే వాళ్ళ వ్లాగ్స్ కానీ, వేరే వాళ్ళ వీడియోస్ కానీ, వేరే సాంగ్స్ కానీ, మూవీ సాంగ్స్ కానీ వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం ఏది వాడినా కాపీరైట్స్ రూపంలో కానీ మనకు అలాంటి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన ఓన్ కంటెంట్ని నమ్ముకొని ముందుకైతే వెళ్ళాలి. విజయం అనేది మనకు ఖచ్చితంగా వస్తుంది. ఒకరికి టూ త్రీ మంత్స్లో రావచ్చు, ఒకరికి సిక్స్ మంత్స్ పట్టొచ్చు, ఒకరికి వన్ ఇయర్ వరకు పట్టొచ్చు. కానీ మన ఓన్ కంటెంట్ని నమ్ముకుంటే విజయం అనేది మనకు ఖచ్చితంగా వస్తుంది. ఆ దిశలోనే మనం ముందుకు వెళ్ళాలి, అలాగే మనం ప్రయత్నించాలి. ముందుగా నేను చెప్పేది ఏంటి అంటే, షార్ట్స్ పెడుతుంటాం. షార్ట్స్ అనేవి మనము వీలైనప్పుడు ఒక నాలుగు ఐదు తీసేసి ఒకే రోజు పోస్ట్ చేస్తాం. కానీ అది చాలా వరకు మిస్టేక్ అండి. అది నేను చేసిన మిస్టేక్ కూడా. ఇక ముందు మీరు చెయ్యొద్దనే విషయం పైన నేనైతే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఒకటి లేదా రెండు మీరు డైలీ టూ షార్ట్స్ చేయగలం అనే నమ్మకం ఉంటే ఖచ్చితంగా రెండు అప్లోడ్ చేయండి, అంతకంటే ఎక్కువ అప్లోడ్ చేయకండి. ఎందుకంటే వ్యూస్ అనేది చాలా తగ్గిపోతాయి. ఎందుకంటే మీ వీడియో నోటిఫికేషన్స్ అనేవి త్రీ వరకే వెళ్తాయి మనకు, అంతకుమించి నోటిఫికేషన్స్ అనేవి వెళ్ళవు. కాబట్టి టూ పెట్టండి. అలాగే లాంగ్ వీడియోస్ వచ్చేసి వన్ వీక్కి త్రీ are four పెట్టండి, లేదా డే బై డే అప్లోడ్ చేసుకోండి. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది, వ్యూస్ పెరుగుతుంది. అలాగే కంటెంట్ ఉన్న వీడియోని అయితే అప్లోడ్ చేయడం నేర్చుకోండి. అలాగే క్వాలిటీ కూడా మెయింటైన్ చేయండి. వీడియో క్వాలిటీ మనం చెప్పడము, మనం చెప్పే పద్ధతి, చేసే విధానం కూడా పర్ఫెక్ట్గా ఉంటే మనకు ఛానల్ అనేది monetization వరకు కూడా వెళ్ళిపోతుంది. ఏమాత్రం భయపడాల్సిన పని లేదండి. అలాగే అసలు ఇప్పుడు ఉన్న Update ప్రకారం ఏ ఛానల్స్ పోతాయి అంటే అన్నీ వేరే వాళ్ళను ఉద్దేశించి మాట్లాడినవి కానీ, లేదా చేసే వాళ్ళని తిట్టడం లాంటివి కానీ, లేదా అసలు మనకు యూజ్ లేని కంటెంట్ వాడడం వల్ల, వల్గర్ కంటెంట్స్ యూజ్ చేయడం వల్ల, వేరే వేరే ఛానల్స్ అన్నీ కూడా తీసివేయడం వల్ల మనకు యూట్యూబ్ అనేది తీసేయడం జరుగుతుంది. నాకు తెలిసినంత వరకైతే మన ఓన్ కంటెంట్ని నమ్ముకోండి. ఓన్ కంటెంట్ని నమ్ముకుంటే అసలు మనకు చా మనకు one or two months late అవ్వచ్చు monetization, కానీ ఖచ్చితంగా అవుతుంది. కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, నన్ను నమ్మండి, ముందుకు వెళ్ళండి. యూట్యూబ్లో మంచి ఫలితం అనేది ఉంటుంది. చాలా వరకు అంటుంటారు, మీరు యూట్యూబ్ చేస్తున్నారు కదా, ఇన్ని మంత్స్ నుంచి ఇన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు కదా, ఎంత మనీ సంపాదిస్తున్నారు, అసలు యూట్యూబ్ నుంచి చాలా మనీ వచ్చేసే ఉంటుంది అని అనుకుంటారు. కానీ దాని వెనుక ఉన్న కష్టం అనేది ఎవరు కూడా చూడరు. ఏంటి ఒక వీడియోనే కదా, వీడియో తీసేసి అప్లోడ్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తే సరిపోతుంది కదా అని అనుకుంటారు. అది యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేసే వాళ్ళకి, ఆ వీడియో అప్లోడ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుసు తెలుస్తుంది దాని వెనుక ఎంత కష్టం అనేది ఉంటుందో. అది ఇష్టంగా చేస్తాం కాబట్టి కష్టం అనేది తెలియదు. మీరు మాత్రం అలా అనుకోకండి, సపోర్ట్ చేయండి మాకు. వీలైతే మీరు కూడా ఛానల్ని స్టార్ట్ చేసుకోండి. మీ ఓన్ కంటెంట్ని నమ్ముకొని మాత్రమే ఛానల్ని స్టార్ట్ చేయండి. అలాగే మనం కుకింగ్ వీడియోస్ తీసినా, ఏ వీడియోస్ తీసినా కూడా మనము క్వాలిటీ అనేది మెయింటైన్ చేయండి. మనం తీసిన వీడియో అనేది లాంగ్ వీడియో పెట్టిన వీడియోని షార్ట్ వీడియో మాత్రం పెట్టకండి. అలాగే మనం తీసిన లాంగ్ వీడియోని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం కానీ ఇంకేదైనా పోస్ట్ చేయడం కానీ చేయొద్దండి. మీరు కావాలంటే మళ్ళీ సపరేట్గా తీసుకొని పోస్ట్ చేయండి. అలా పోస్ట్ చేస్తే కూడా మనకు వ్యూస్ అనేవి తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే షార్ట్స్ విషయానికి వస్తే షార్ట్స్లో కూడా మనం వేరే వేరే మ్యూజిక్స్, ట్రెండింగ్ మ్యూజిక్స్ని అయితే యూస్ చేస్తూ ఉంటాం. ఆ మ్యూజిక్కి వ్యూస్ అనేవి పెరుగుతాయి, కానీ మనం చేసే వీడియోకి అనేది పెరగవండి. అంటే అందులో మనకు వచ్చే రెవెన్యూ అనేది షేర్ అని షేరింగ్ అనేది అవుతుంది. అలాగే మన ఓన్ కంటెంట్ని నమ్ముకొని మన ఓన్ వాయిస్లో ఇస్తే వచ్చే రెవెన్యూ అంతా కూడా మనకే వస్తుంది. షార్ట్స్లో వచ్చే రెవెన్యూయే చాలా తక్కువ, అందులోనూ ఇంట్లో షేరింగ్లో పోతే అసలు వచ్చే రెవెన్యూ ఏమంతా ఉండదు. కాబట్టి షార్ట్స్లో కింద మీరు రిలేటెడ్ వీడియో కూడా పెట్టుకోవచ్చండి. అలా పెట్టుకోవడం వల్ల మీ లాంగ్ వీడియోస్ని సజెస్ట్ చేసుకోవచ్చు షార్ట్ వీడియోస్లో. అదొక ఆపర్చునిటీ అయితే షార్ట్స్లో మనకు ఉంది. షార్ట్స్ని కూడా ఓన్ వాయిస్ ఇచ్చే ప్రయత్నం చేయండి. మనం ఒకేసారి మన వాయిస్ అనేది అందరికీ నచ్చకపోవచ్చు, అలా అని మనం అక్కడే ఉంటే సరిపోదు కదండి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మన వాయిస్ని ఇంప్రూవ్ చేసుకుంటూ మన టాలెంట్ని చూపించుకుంటూ మనం ముందుకు వెళ్తేనే మన ఛానల్ అనేది గ్రోతింగ్ అనేది అవుతుంది. ఓన్ వాయిస్తో చేస్తే గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వచ్చే రెవెన్యూ కూడా మనకే వస్తుంది, వేరే వాళ్ళకి షేరింగ్ అనేది ఉండదు. అలాగే మనం ఎప్పుడో చేసిన షార్ట్ వేరే మ్యూజిక్ని యూజ్ చేసి ఉంటే వాళ్ళు ఎప్పుడైనా దాన్ని తీసేస్తే మనకు దాని నుంచి వచ్చే రెవెన్యూ కూడా కట్ అయిపోతుందండి. అందుకనే మన ఓన్ వాయిస్ని నమ్ముకోండి. పదే పదే చెప్తున్నాను, నేను కూడా చేశాను మిస్టేక్స్, అందుకనే మీ ముందుకు తీసుకొచ్చాను. ఓన్ వాయిస్ చేయడం వల్ల రెవెన్యూ అనేది మనకే వస్తుంది మొత్తం. ఇది కూడా నన్ను డౌట్స్లో అడిగారు కాబట్టి చెప్తున్నాను. షార్ట్స్లో మనం వేరే వాళ్ళ మ్యూజిక్ ఎప్పుడైతే వాడతామో అది వాళ్ళకు షేరింగ్ అనేది ఖచ్చితంగా అవుతుంది. రెవెన్యూ మొత్తం మనకే రావాలంటే ఓన్ వాయిస్ ఖచ్చితంగా ఇవ్వండి. కుకింగ్ వీడియోస్ చేసేటప్పుడు మనము వీడియో లెంతీగా ఉండేటట్టు చూసుకోండి. ఏ వీడియో అయినా సరే, బ్లాగ్ అయినా సరే, కుకింగ్ వీడియో అయినా సరే లెంతీగా ఒక నైన్ నుంచి టెన్ మినిట్స్ వరకు ఉండేటట్టు చూసుకోండి లాంగ్ వీడియో అయితే. అలా మనము మినిట్స్ అనేది ఎక్కువగా పెట్టడం వల్ల అప్రాక్సిమేట్లాగా ఒక తక్కువలో తక్కువ ఒక రెండు మూడు నిమిషాలైనా మన వీడియోని చూస్తారు. అలాగే మనం చేసే కంటెంట్ కానీ క్వాలిటీ కానీ సూపర్గా ఉంటే వీడియో మొత్తం చూసే ఛాన్సెస్ కూడా ఉంటుంది. కాబట్టి మంచి థంబ్నైల్ ఇవ్వండి, మంచి నేమ్స్ అనేవి, మంచి టైటిల్స్ అనేవి ఇవ్వండి. అలాగే మనం చేసే కుకింగ్కి సైడ్ సబ్ టైటిల్స్ కూడా ఇవ్వండి. మనం ఒక వీడియో చేస్తున్నాము అంటే అది పర్ఫెక్ట్గా ఉండాలి. పర్ఫెక్ట్గానే ఉంటే పది మందికి నచ్చుతుంది, దాన్ని లైక్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు. మీరు కూడా యూట్యూబ్లో నన్ను ఇప్పటి వరకు సపోర్ట్ చేశారు, ఇక ముందు కూడా నన్ను సపోర్ట్ చేసి నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇంకేదైనా వీడియో ఇంకేదైనా మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు అయితే మీ ముందుకైతే ఈ వీడియో రూపంలో తీసుకొచ్చాను. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరి కాస్త మందికి షేర్ అవుతుంది. Thank you for watching. Bye friends.